Being the monster out of my head, under my bed, think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored?
Hi friends, welcome to Sandeep daily vlogger.
Hi friends
చెప్పు
hi friends అందరూ ఎలా ఉన్నారో? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకా నేను ఇప్పుడు టైం వస్తే ఐదున్నర ఎంత అవుతుంది, వైజాగ్ వెళ్ళిపోతుంది.
మాస్క్ కిందకి
మాస్క్ ఉండాలా, మాస్క్ లేకపోతే హాస్పిటల్కి రానవ్వట్లేదు.
హాస్పిటల్ వేసుకో.
మాస్క్ ఎంత తెలివి అనుకుంటా తీసి ఇక వెళ్తాను, ఏటవుతుంది ఏటో తెలియదు, టెన్షన్ అయిపోతుంది. అక్కడ కాగితాలు సంతకం పెట్టిన వరకు టెన్షనే, తర్వాత పెట్టిన తర్వాత ఇంకెక్కడ పంపుతారో అదొక బాధ. వాళ్ళు పెట్టినంత వరకు టెన్షన్, ఎప్పుడు ఆడతారు ఎప్పుడు ఆడతారని
బయటనైతే మామూలుగా లేదండి చలి, ఫుల్ మంచు అనమాట.
ఏం చేస్తాం.
సో ఇప్పుడైతే బొకారో ఎక్స్ప్రెస్కి అయితే వెళ్తుంది.
ఎంతగానో తిరుగుతాను రోజుకును.
ఈరోజు ఏటవుద్దో చూడాలి మరి. సో నిన్నైతే క్రిస్మస్ కదా, హాఫ్ డే ఉన్నారు, తర్వాత వెళ్ళిపోయారు అనమాట. ఓపీ దగ్గర ఎవరు లేరు. సో ఈరోజు మరి ఏమవుద్దో చూడాలి.
చూడాలి.
వెళ్ళి సరిగ్గా కొనుక్కో, నువ్వు అలా ఉండిపోతే ఎన్ని రోజులైనా తిప్పుతారు.
అలాగ ఎక్కడ ఉండిపోతున్నాను అడుగుతున్నాను, వాళ్ళు కూడా తీసుకుని వెళ్తాను. ఆ డాక్టర్ నించోమని నించాను, డాక్టర్ చూపెడితే ఓపీ తీసుకుని రావాలన్నారు. ఓపీ ఇక్కడికి వెళ్ళి అడిగితే రేపు చేస్తాను ఈరోజు.
ఈరోజు వెళ్తావు కదా, ఈరోజు అడుగు, నిన్న వచ్చినండి మీరు తాళమేస్తుంది, అలాంటప్పుడు ముందే చెప్పాలి కదా అని చెప్పేసి అన్నాను.
సరే బండి వచ్చేస్తుంది, ట్రైన్ వచ్చేస్తుంది, మళ్ళీ వెళ్ళాను.
సరే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే వెళ్ళిపోతుంది, ట్రైన్ టైం అయిపోతుంది అనమాట. అదనమాట. సరే పద, జాగ్రత్త, ఫోన్ చేయాలి, లైట్ కొట్టుకొని ఇలాగ వెళ్ళిపో సెల్. చూడండి ఎంత మంచి ఉందో, ఘోరంగా ఉంది చలి. సరే ఇంక మనం మన ఉద్యోగం మొదలెట్టేయాలి. సో నేనైతే ఇప్పుడు రైస్ అయితే పెట్టేసానండి, అయిపోయింది. ఇంకా గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను, బాయిల్ ఎగ్స్. గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. గుడ్లు ఉడికిపోయిన తర్వాత చేస్తే ఎగ్ కర్రీ చేస్తాను, లేదంటే వాళ్ళకి అడుగుతాను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను. సో అదనమాట. పిల్లలు అయితే పడుకున్నారు. సో వాళ్ళు లేచిన తర్వాత సో బ్రష్ అది చేంజ్ చేసి వాళ్ళకి టిఫిన్ కూడా ఉప్మా కానీ ఏదైనా చేస్తాను, గోధుమ రవ్వ ఉప్మా ఉప్మా అది చేసి తినేసిన తర్వాత వాళ్ళకి అడుగుతాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను, లేదంటే కర్రీ వండమంటే కర్రీ అయితే వండేద్దాము. సరే అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, ఓకేనా.
ఫ్రెండ్స్, పిల్లలకైతే అడిగాను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిమన్నారు. సో మూడు గుడ్లు అయితే కొట్టానండి. కొట్టేసి ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ అయితే ఫస్ట్ తక్కువ వేసాను. రైస్ వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ అయితే వేస్తాను. సో పెద్ద మంట పెట్టుకొని నేను కొద్దిగా మొత్తం దగ్గరికి అయ్యేటట్టు కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత ఇంకా రైస్ వేసేసుకోవడమే. సో సింపుల్గా అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తే వీళ్ళు తినరు. సో కొద్దిగా వేగిన తర్వాత నేనైతే కరివేపాకు వేస్తాను, కొద్దిగా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, మొత్తానికి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో రైస్ వేసి కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేస్తాను. సో సింపుల్గా ఉంటుంది, ఈ విధంగా వస్తుంది అనమాట. కాలేజ్ చేయనప్పుడు మా ఫ్రెండ్ గౌతమ్ కూడా అయితే రోజు ఫ్రైడ్ రైస్ తెచ్చేవాడు. ఆ బాక్స్ అంతా నేనే తినేసేవాడిని. ఇప్పుడు ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేస్తే నా కాలేజ్ డేస్ గుర్తొస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గోధుమ ఉప్మా అయితే చేద్దాము. ఇదిగోండి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు అనమాట. సో సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసేద్దాం. ఇంకా శనగపలుకులు అలాగే జీడిపప్పు కూడా కొద్దిగా వేద్దాము.
Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
Friends ఇంకా గోధుమ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు పూరి కూడా చాలా అలరి పెట్టేసాడు స్నానం చేసుకోవడానికి. సో నాకు కూడా లేట్ అయిపోయిందండి, టెన్షన్ వచ్చేస్తుంది. అదిగోండి ఇంకా ఏడుస్తున్నాడు పాప. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా సిమ్లో పెట్టాను, కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసి ఇంకా దించేద్దాము. ఇదిగోండి ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే క్యారేజ్ కట్టేస్తున్నాను, టైం అయిపోతుంది పిల్లలకి. చిన్నాడు ఎక్కువ తింటాడు పర్వాలేదు, పెద్దోడే నాకు డౌట్ అనమాట. ఇదేమో చల్లగా అవదు, టైం అయిపోతుంది స్కూల్కి. పూరి రానా ఏడకరా, ఇగో ఉప్మా చేస్తాను ఉప్మా. వీడు ఈరోజు
I wish I wasn't struck by Cupid. I wish when I first
Books. నావి నావి నీ డాడీరా? నావి నీ ఇంకా ఉన్నాయి, ఇవి నా డాడీరా? అవును.
తెలుసుకోలేదా లోపలికి వెళ్తా పూరి.
మొత్తానికి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి టెన్షన్ ఫుల్గా. ఇంక నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇదిగోండి మా ఆఫీసు. సో ఇదే అనమాట. సో మెటీరియల్ ఏదో లోడ్ చేస్తున్నారు, అందరూ వచ్చేసారు. నేనే రోజు లేట్ నేను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైము ఒంటిగంటన్నర అవుతుందండి. ఇంకా ఇక్కడైతే పార్వతీపురంలో బాలగొడబ సైడ్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. గుడి కూడా కొత్తగా నిర్మాణం జరిగింది. సో ఎక్కడైతే అన్నదాన కార్యక్రమం చేశారండి, చాలా అంటే చాలా బాగా చేశారు. సో జనాలు కూడా చాలా మంది అయితే విచ్చేశారు దేవుడి దగ్గరికి. అలాగే దర్శనం కూడా బాగా జరిగింది. అదేవిధంగా అన్నదానం అయితే చాలా మంది, ఇంకా ఎలా చెప్పాలంటే ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే వచ్చారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి దొరికింది. అదేవిధంగా లైన్లో కూడా ఎక్కువసేపు లేదు. జనాలు అయితే చాలా మంది ఉన్నా సరే లైన్లో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులు అయితే సహకరించారు. చాలా బాగా ప్రతి ఒక్కరికి రిసీవ్ చేసుకొని ప్రతి ఒక్కరికి ప్రసాదం అయితే అందేటట్టు చేశారండి. ఇంకా చూడండి ఎంత బాగా అంటే అంత బాగా పెట్టారు. జై శ్రీరామ్.
అన్న కొద్దిగా వేసావా? Thanks అన్న. స్వామి కొద్దిగా కూరేసారు అన్న, కొద్ది కూరేసి.
ఫ్రెండ్స్ పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. సో పిల్లలు కావాలన్నారు, ఇప్పి మ్యాగీ మ్యాగీ అన్నారని చెప్పి మ్యాగీ తలిపేసి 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 తలిపేయి మూడు అన్నీ వేసేస్తాను, తలిపే తలిపే దోమలు వచ్చేస్తాయి. సో పిల్లల కోసం అయితే తెచ్చాను ఇప్పి అనమాట. ఇప్పి వాటర్ అయితే మరిగిపోయింది. సో దడదడ చేసేద్దాం. ఇంకా మ్యాగీ అయిన తర్వాత అయితే పిల్లలు ఇంక లాగించేస్తారు. సో రోజు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి ఈ రోజు అయితే వేయట్లేదు, అందుకని చెప్పి నేను అయితే కొట్టుకెళ్ళి మ్యాగీ తెచ్చాను. అదే ఇప్పి ఇప్పి ఇప్పి. ఇంకా కళలోనైతే నీళ్ళైతే మరిగిపోయాయి అన్నమాట. స్టార్ట్ చూపించు. వెరీ గుడ్, తిను. బాగుందా? ఎంత బాగుంది? సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది. అయితే ఇప్పి తెచ్చాను, మ్యాగీ అయితే తింటున్నారు ఇద్దరు ఫుల్గా, మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మనకైతే ఎట్లేదు, బాయిల్ ఎగ్స్ ఉంటే అవి తినేస్తున్నాను నేను. అదనమాట. లక్ష్మి అయితే ట్రైన్లో ఉంది. ట్రైన్లో నుంచి లక్ష్మి వచ్చిన తర్వాత అప్డేట్ అయితే చెప్తుంది అసలు ఏం జరిగింది హాస్పిటల్లో, అదేవిధంగా ఏం జరిగిందో కనుక్కుందాం. సరే అయితే Maggi. Friends, Lakshmi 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 is coming Vizag to Parvathipuram. తెల్లవారు కనబడుతుంది, మళ్ళీ రాత్రి కనబడుతుంది. ఏంటది minister, railway minister, railway minister madam గారు
తెల్లవారు నాకెందుకు దండం పెడతానువా?
దన్నమా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం.
లక్ష్మి హాస్పిటల్కి అని చెప్పి వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చింది, చూపిస్తుంది పదండి.
ఏ షాపింగ్ భోజనం మూడు చేసి మూడు గంటలు తిన్నాను భోజనం.
ఇంకా లక్ష్మి అయితే వైజాగ్ వెళ్ళి ఏం చేసిందో అడుగుదాం. ఏం చేసావు వైజాగ్లో?
వేలూరు హాస్పిటల్ వెళ్ళి
అసలు ఏం జరిగింది ఈరోజు చెప్పు.
వెళ్ళి కూర్చున్నాము ఒంటి గంట వరకే. కూర్చుని రాడి దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టుకొని వచ్చాను. సై సైతన్ హాస్పిటల్కి రాశారు రిపోర్ట్లో. అక్కడ లేవని టెస్ట్లో,
పని తలిపేసి దోమలు.
అక్కడ టెస్ట్ లేవని సార్. తర్వాత ఏంటి డి ఇది హాస్పిటల్ రావట్లేదు.
డాల్ఫిన్ డాల్ఫిన్ హాస్పిటల్
డాల్ఫిన్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ పావుగంట కూర్చున్నా, పావుగంట కూర్చుని అప్పుడు నర్సులు వచ్చింది, టెస్ట్ బ్లడ్ టెస్ట్ తీసింది.
ఎన్నిసార్లు తీశారు బ్లడ్?
మూడు సార్లు తీశారు. రైల్వే హాస్పిటల్ రెండు సార్లు.
బ్లడ్ లేదని చెప్పి బ్లడ్ టెస్ట్ కోసం మూడు సార్లు తీశారు.
తర్వాత డాల్ఫిన్ హాస్పిటల్ ఒకసారి, Dolphin Dolphin hospital ఒకసారి.
ఏ hospital? Dolphins.
అదే ఆ రిపోర్ట్ రానాకంట ఫోర్ డేస్ పడుతుంది చెప్పారు. రేట్ చేస్తాం, ఏటవుతుంది, ఏటి ప్రాబ్లం వస్తుంది, నాకు టెన్షన్ అయిపోతుంది నాకైతే.
ఇంకా నాలుగు రోజుల తర్వాత జాతకం బయటపడుతుంది లక్ష్మీది.
నాకు ఇప్పుడు ఇంత అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది.
అయితే అవేంటి
ఇవే ఇంకెందుకు అయిపోయినాక మరి ఇంకా టైం ఉందని ట్రైన్కి అలా చిన్న టాపులు తీసుకున్నాను మూడు.
ఎన్ని? ఇంకోటి అన్నీ ప్లెయిన్ కలర్స్ తీసేపెట్టే.
నాకు నచ్చింది. పువ్వులు ఉన్నాయి కానీ నాకు నచ్చలే. మా నాన్న పువ్వులు తీసుకున్నాను, నాకు వద్దని ఇలాంటివి నాకు నచ్చింది.
ఇంకా టాపులు తీస్తే సరిపోద్ది.
అంతే.
నానా నాన్న
దాంట్లో లగ్గింగ్ చున్నీ
ఉన్నాయి వైట్ why
ఆ రెండిట్లకి వైటే నప్పుతుంది.
ఈ రెండింటికి వైట్, ఇది గోల్డ్ కలర్ ఉంది కదా, రెండు ఉన్నాయి.
నాన్న
అన్నీ ప్లెయిన్. మూడు టాపులు ఎంత?
నాలుగు యాభై.
మూడు టాపులు నాలుగు వందల యాభైకి దొరికింది లక్ష్మికి. తీసుకుంది డైలీ వేసుకోవడానికి.
ఇదే ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని తీసుకోవాలి, ఎప్పుడు నేను తీసుకున్నాను
ఉత్తనే
నిజంగా అబద్ధాలు నిజంగా ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం. ఎందుకంటే మళ్ళీ నాకు పని అవుతుంది అవ్వదని మామూలుగా తీసుకున్నాను.
అసలు ఎప్పుడు నేను లేకుండా తీసుకోదు, ఈసారి నేను లేకుండా తీసేసుకుంది. అందుకే ఆ మూడు టాపులు నాకు నచ్చలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇల్లంతా దరిద్రంగా ఉంది. నేను కూడా వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత తెలిస్తే చూస్తే ఇంక ఎనిమిది పావు అయిందండి. గిన్నెలు తోమలేదు, ఇంకా వీళ్ళకైతే మ్యాగీ చేసాను, ఆ చెత్త పాడలేదు. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి ప్రోగ్రెస్ అది పెట్టుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. గబగబా ఇప్పుడైతే చకచక పనులన్నీ చేసి ఇంకైతే పడుకుంటాము. మళ్ళీ రెస్ట్ తీసుకొని రేపు మళ్ళీ యాజ్ యూజువల్ రొటీన్ అనమాట. సో ఫోర్ డేస్ తర్వాత రిపోర్ట్ వస్తుంది. లక్ష్మి అయితే రేపు ఇంట్లోనే ఉండొచ్చు. సో వీలైతే వాళ్ళ నాన్నగారికి బాగాలేదు, చూడడానికి అయితే వెళ్తామన్నమాట. సో ఓకే, రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Thank you so much, bye.
భయం వేస్తుంది, టెస్ట్లు వస్తారు, భయం వేస్తుంది ఏటో.
భయం ఎందుకు, అవే టెస్ట్లు కాదు, ఐరన్ అయినా ఇంకా నాలుగు ఇంకా మూడు టెస్ట్లు ఏవో చూద్దాం, గూగుల్లో కొడదాం, గూగుల్ ఉంది కదా. సరే బాయ్ చెప్పండి.
Bye.
Bye, thank you so much.
bye.
అందరూ నిజంగా చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much, love you, thank you all, bye bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please sub Please do subscribe.
Subscribe.